మీ మీరిచ్చే గేదెలు డైలీ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
మా దగ్గర స్టార్టింగ్ టైంకి సిక్స్ లీటర్ నుంచి నైన్ టెన్ లెవెన్ లీటర్స్ దాకా ఇచ్చేదాకా బర్రెలు ఉన్నాయి.
ఒక్క గేదె లెవెన్ లీటర్లు ఇస్తుంది ఒక పూట.
అవును, ఇంక ఒక్క పూటకి.
ఉమ్.
ఇంకా జాఫరాబాద్ మీరు చూస్తే నేను టైంకి ఫిఫ్టీన్ లీటర్స్ కూడా ఇచ్చిన.
ఉమ్. మీరేమో అలా చెప్తారు, ఆ, రైతులు తీసుకెళ్తే వాళ్ళకి ఫైవ్ లీటర్స్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే చెప్తున్నా కదా, అదే చెప్తున్నా కదా, నువ్వు కాంప్రమైజ్ చేస్తావు ఫీడ్లో, నీ మెయింటెనెన్స్ సరిగా ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Two hundred litres two hundred rupees నీకు ఖర్చా చేయాలి, నువ్వు చేయవు.
చెయ్యి. ఉమ్. ఉమ్.
ప్రాబ్లం బ్రీడ్లో లేదు కాదు. నా దగ్గర నా దగ్గర ఏమున్నది అంటే నా దగ్గర రూమ్ ఉన్నది, ఫుడ్ కూడా ఫ్రీ ఉన్నది.
ఉమ్.
నువ్వు నా దగ్గర బర్రెలు కొన్నాను అందుకే అంటే నువ్వు నా దగ్గర త్రీ ఫోర్ టైమ్స్ పాలు చూసుకుని తీసుకుని వెళ్తున్నావు.
ఉమ్. ఉమ్.
నేను ఇచ్చేది దానా టూ పాయింట్ ఫైవ్ కేజీస్ టైంకి బర్రెకి.
ఉమ్. ఉమ్.
నేను పచ్చ మే పచ్చి మేత దగ్గర నా దగ్గర అక్కడ లేదు, నేను పచ్చి మేత వేస్తాను. ఒట్టి మేత మీద నా దగ్గర అంత పాలు చూస్తున్నావు, మళ్ళీ నువ్వు తీసుకుపోయి ఎట్లా తగ్గితే చెప్పు నాకు.
ఉమ్.
నీ వాతావరణానికి నా వాతావరణానికి ఏం తేడా ఉన్నది చెప్పు.
ఉమ్.
లేదు కాదు, నువ్వు మెయింటెనెన్స్లో తేడా చేస్తున్నావు.
ఉమ్. లోపం మెయింటెనెన్స్లో మాత్రమే జరుగుతుంది.
మెయింటెనెన్స్ మీరు ఏమనుకుంటారంటే ఒక రైతుకు ఒక ఏమున్నది అంటే నేను ఫిఫ్టీ రూపీస్ పాలు అమ్ముతున్నా, సిక్స్టీ రూపీస్ పాలు అమ్ముతున్నా, నేను టూ హండ్రెడ్ ఖర్చు చేస్తే నేను ఎక్కడి నుంచి, అరే నువ్వు two hundred two hundred rupees ఖర్చు చేసి నాలుగు ఐదు రోజులు చూడండి పాలు ఎంత వస్తాయి, ఆ దాని తర్వాత చెప్పు.
మీరిచ్చే ఫీడు కరెక్ట్ వాళ్ళు ఇస్తారు. ఉమ్. ఉమ్.
పైన పాలది నువ్వు దానికి ఖర్చులు ఇస్తున్నావు, కింద మొత్తం పది లీటర్ పాలు నీ దగ్గరే ఉన్నది కాదు.
ఉమ్.
కానీ నువ్వు అది అది నీకు థింకింగ్ లేదు, నేను టూ హండ్రెడ్ ఎందుకు చేయాలి అని ఉన్నది.
ఉమ్.
నేను త్రీ హండ్రెడ్ కాదు, నా నా ఈ సొంతం డైరీలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ నాకు యానిమల్ పడతాయి ఎక్స్పెండిచర్.
ఉమ్. ఏంటి తేడా మీరిచ్చే దానాకి వాళ్ళు ఇచ్చే దానాకి తేడా ఏంటి?
నేను కాంప్రమైజ్ చేయను కాదు.
ఉమ్. ఎలాంటి దానా యూజ్ చేస్తారు మీరు?
నేను నేను పత్తి చెక్కనే, కంది పొట్టునే, గోధుమల పొట్టునే, దానా కూడా బయట ఉన్నది చూసు సంచి, ఏం వేరేది ఏం ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
కానీ నేను ఏమి ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను నేను.
ఉమ్. ఉమ్.
నా దగ్గర బర్రెలకు డిస్టర్బెన్స్ లేదు.
ఉమ్.
ఇప్పుడు మార్నింగ్ మొత్తం ఫీడ్ పాలు పిండినప్పుడు ఇచ్చేసినాం.
ఉమ్.
ఇప్పుడు మొత్తం గాడిలో చూడు నీళ్ళే ఉన్నది, దాంట్లో ఏం మేత లేదు.
ఉమ్. వాటర్ ఉన్నాయి. అవును అవును.
నువ్వు అది తప్పు కూడా చేస్తావు.
ఉమ్.
నువ్వేం చేస్తావు అంటే మార్నింగ్ తినిపించిన తర్వాత కూడా మళ్ళీ ఏం మేత వేసి ఉంటావు.
మళ్ళీ ఆ,
ఎందుకు పండుకుంటాయి అది?
ఆ.
ఇది రెస్ట్ తీసుకుంటున్నాయి.
అవును, రెస్ట్ తీసుకుంటాం.
ఎవరు ఎవరు కూర్చుంది అది తింటుంది, తినడానికి అవసరం ఉంటే లేచి అది లోపల ఉన్నది అదే తీసి పాలు రెడీ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
నువ్వు మేత వేస్తే అది పాలు ఎక్కడ రెడీ చేస్తుంది, అది దానికి తింటున్నాయి.
ఉమ్. ఉమ్.
అర్థమైంది కాదు? ఇది ఇది కూడా ఉన్నది కాదు.
ఉమ్. అవును.
జాగ్రత్తలు ఏమున్నది ఫీడింగ్ నాకు లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దాదాపు అంటే ట్వంటీ సెవెన్ యానిమల్స్ అంటే నాది ఇన్వెస్ట్మెంట్ ఫార్టీ ల్యాక్స్ పైన ఉన్నది ఇప్పుడు బర్రెల మీదనే.
ఉమ్.
ఇప్పుడు నేను ఎందుకు మేత వేస్తలేదు?
ఉమ్.
నాకు భయం ఉండాలి కదా, ఒరే భాయ్ మేత ముందుగా లేదు, అది పాలిస్తాయి లేదు అని నేను తినిపించేస్తున్నా.
ఉమ్.
ఎంత ఫైవ్ కేజీస్ కుట్టి నాలుగు కేజీస్ దానా తిని తొమ్మిది కేజీస్ చాలు, ఇనఫ్, మోర్ దెన్ ఇనఫ్.
ఉమ్. ఉమ్.
అర్థమైంది కాదు?
ఉమ్.
నా మనుషులు కూడా ఎప్పుడైనా ఎవరైనా వచ్చినారు, ఇది క్లీనింగ్ అయిపోయిందని ఎవరు రారు.
ఎవరు రాలేదు. ఉమ్.
ఇప్పుడు మూడు ఓ క్లాక్ కనే లేచి వస్తారు, వచ్చి మొత్తంగా పెండ తీసి కడిగి అప్పుడు కుట్టి దానా వేసి పాలు పిండుతారు, మళ్ళీ జోలికి వెళ్ళారు.
ఉమ్. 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 ఎప్పుడు దానా పెట్టినా నష్టమే గేదెలకి.
ఎప్పుడైనా ముందుగా మేతనే నష్టనే.
ఉమ్.
మార్నింగే మొత్తం తినిపించేయాలి, మళ్ళీ ఈవినింగ్ పాలు పిండినప్పుడు తినిపించాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక్క ఇంత చుక్క కూడా లేదు. ముందుగా ఈ గాడిలో చూడు, ఆ గాడిలో చూడు ఉన్నది.
అవును అవును. ఉమ్.
బర్రెలు తినేసింది మార్నింగ్. ఇప్పుడు రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, లేచే వాళ్ళు తింటున్నారు, లోపటి నుంచి బయటికి తీసి పాలు రెడీ చేస్తున్నారు.
అవును. ఉమ్.
అర్థమైంది కాదు?
సో వాటికి రెస్ట్ ఇవ్వాలంటారు.
ఈ బర్రె ఇక్కడ నిలబడి ఉన్నది. నేను కొ ఒక కొట్ట కట్ట తీసుకొచ్చి ఒక కొట్టిని అనుకో, ఈవినింగ్కు హాఫ్ లీటర్ పాలు తక్కువ ఇస్తాయి.
ఆ.
అర్థమైంది కాదు?
ఆ.
డిస్టర్బెన్స్ ఏమున్నది?
ఆ.
ఈగలు దోమలు ఉంటే కూడా ప్రాబ్లమ్స్.
ఉమ్.
రైతులు తీసుకోపోయిన వాడు ఈ జాగ్రత్తలు ఎక్కడ ఉన్నది? మొత్తం ఈగలే ఉన్నది, మొత్తం దోమలే ఉన్నది, బర్రెకు రెస్టే లేదు.
ఉమ్. ఉమ్. ప్రధానంగా అక్కడ లాస్ అవుతారు.
ఇది టేల్ నడుస్తూ ఉంటాయి, రెస్టే లేదు.
అవును. ఉమ్.
అది నిలబడిన ఉంది, అది టేల్ ఏమైనా నడుస్తుంది, సో తింటుంది లేదు చూడు.
ఉమ్. అవును, రెస్ట్ తీసుకుంటుంది.
సో ఉండే ప్లేస్ సరిగా ఉండాలి, క్లీన్ ఉండాలి, దోమలు ఉండకూడదు, ఈగలు ఉండకూడదు, బర్రె సరిగా రెస్ట్ తీసుకోవాలి, వాళ్ళు అప్పుడు రెడీ అవుతాయి.
ఉమ్. ఉమ్.